జూబ్లీహిల్స్ అంటేనే హైదరాబాద్ రంగుల ప్రపంచం, స్టార్ల సందడి, స్టూడియోల మెరుపులు, డైరెక్టర్ల ఆలోచనలే కాదు, సినీ కార్మికులకు కేరాఫ్ అడ్రస్. సినీ కార్మికుల కష్టాలను చూసిన రేవంతన్న సినీ కార్మికులకు వరాలు కురిపించాడు. IT, pharma industry ఎలాగో ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా అంతే అన్నారు. హాలీవుడ్ రేంజ్ కి టాలీవుడ్ ఇండస్ట్రీని చేరుస్తానన్నారు. సినీ కార్మికుల పిల్లల కోసం కార్పొరేట్ స్కూల్ నిర్మించి ఉచిత విద్యను అందిస్తానన్నారు. నర్సరీ టు ఇంటర్ వరకు ఫ్రీ విద్యను అందించడమే కాదు, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం మీల్స్ అరేంజ్ చేస్తామని హామీ ఇచ్చారు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఆరోగ్యశ్రీతో కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందిస్తామన్నారు. సినీ కార్మికుల కోసం వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేసి ప్రభుత్వం తరఫున పది కోట్లు డిపాజిట్ చేస్తామన్నారు. సినిమా టికెట్ల పెంపుతో వచ్చిన ఆదాయంలో ఇరవై శాతం సినీ కార్మికులకివ్వాలని డిమాండ్ చేశాడు. అలా అయితేనే టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతులు ఇస్తాను అన్నాడు మన రేవంత్ అన్న. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎన్నో ఏళ్ల కల. దశాబ్దాలుగా ఆఫీసులకు జాగా లేక ప్రైవేటు బిల్డింగులో నడుస్తున్న పరిస్థితి. ఈ రోజు ఆ సమస్యను పరిష్కరించాడు మన రేవంత్ అన్న. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లోని ప్రతి డిపార్ట్మెంట్ కి ఒక ప్రత్యేక ఆఫీస్ ఉండేలా ప్రభుత్వ భూమిని ఇస్తానని హామీ ఇచ్చారు. త్వరలోనే ఇళ్లు లేని సినీ కార్మికులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయిస్తాను అన్నాడు మన రేవంత్ అన్న. జూబ్లీహిల్స్ అంటేనే సినీ కార్మికులకు అడ్డా. ఈ రోజు రేవంత్ అన్న ఇచ్చిన హామీలు జూబ్లీహిల్స్ సినీ కార్మికుల కన్నీళ్లు తుడిచే వరాలు. మన సినీ కార్మికుల కష్టాలను తీర్చిన మన రేవంత్ అన్నకే మన ఓటు.